అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ kannullo nee roopame 7వ భాగం. సుహాని పడుకోపెట్టి గది నుండి బయటకొచ్చిన మేఘనాకి లివింగ్ రూమ్ మొత్తం నీటుగా అనిపించింది. పగిలిన వస్తువులు తీసేసి వాటి స్థానంలో కొత్త వస్తువులు ఉండేసరికి సర్వెంట్స్ని కూడా రామస్వామి ఫ్యామిలీ ట్రైనింగ్ ఇచ్చే తీసుకుంటారేమో అనిపించింది. బయటకొచ్చిన మేఘనాని ఎటువంటి ఒత్తిడి చేయటం ఇష్టం లేక తన సమాధానం కోసం ఎదురు చూస్తూ నిశ్శబ్దంగా చూస్తున్నాడు అరవింద్. మేఘనాకి సుహాని తలుచుకుంటే ఉండాలనుంది, కానీ ఇబ్బందిగా కూడా అనిపిస్తుంది. అరవింద్ కూడా తన అధికారం ఉపయోగించి ఉండమని బలవంతం చేసుంటే ఖచ్చితంగా ఉండను అని చెప్పుండేదే. కానీ అరవింద్ బాధగా దీనంగా అడుగుతున్నాడు. మేఘన కాదనలేక, ఓకే అరవింద్ గారు, ఉంటాను. కానీ ఇంత రాత్రివేళ నేను నా అపార్ట్మెంట్కి వెళ్ళలేను. నా సామానంతా అక్కడే ఉండిపోయింది. ఆ మాటకు అరవింద్ ఎంతో సంతోషిస్తూ, ఓహ్ మేఘన, నువ్వు ఉండటమే సంతోషం. నీ సామానంతా ఎవరినన్నా అరేంజ్ చేయించి తెప్పిస్తాను. నువ్వేం కంగారు పడకు. ప్రస్తుతానికి సుహా రూమ్లోనే పడుకో. ఆ పక్క రూమ్ నీ కోసం అరేంజ్ చేయమని చెప్తాను. నీకు నచ్చినట్టు డిజైన్ చేయించుకో. మరో మాట, అర్థం చేసుకున్నందుకు thank you, thank you మేఘన. ఇక్కడ ఎటువంటి ఇబ్బంది అనిపించినా నాకు నిర్మోహమాటంగా చెప్పేసే. అరవింద్ ఒక అడుగు ముందుకు వేసి చెప్పాడు. అక్కడే నిలబడి చూస్తున్న సంజయ్కి ఇదంతా కలలా ఉంది. అరే బాప్, ఎంతమంది ఆడపిల్లల వెనకాల పడుంటాను, ఒక్కరు కూడా నాకు సెట్ అవ్వలేదే. అన్నా, నువ్వు ఎవ్వరి వెనక పడకుండానే వదిన్ని భలే బుట్టలో వేసుకున్నావు. ఎంత పెద్ద స్కెచ్ చేసావు బాస్ నువ్వు అని మనసులో అనుకుంటూ చూస్తున్న సంజయ్ మాటలు అరవింద్కి అర్థమైనట్టు, ఇక్కడేమన్నా పనుందా నీకు అడిగాడు అరవింద్. లేదన్నా, నీకే నాతో పనుంటుందని ఉన్నాను. ఇంకా నాతో కూడా నీకు పని లేదని అర్థమైపోయింది. నువ్వు చాలా క్లవర్ అని అర్థమైంది. ఇక నేను వెళ్తున్నాను అరవింద్తో అంటూ గుడ్ నైట్ బ్యూటీ అని మేఘనాకి చెప్పి వెళ్ళిపోయాడు సంజయ్. అరవింద్ మేఘనాకి తనుండాల్సిన రూమ్ చూపిస్తుండగా, అరవింద్ గారు, నేను ఉండాల్సింది కొన్ని రోజులకే కదా, ఆ మాత్రం దానికి నాకు నచ్చినట్టుగా డిజైన్ చేసుకోవటం ఎందుకు, అవసరం లేదు, ఈ కొన్ని రోజులు ఇక్కడే ఇలా ఉంటాను అంటూ గదిలోకి వెళ్ళబోతున్న మేఘనాని అరవింద్ పిలిచి, ఆ ఇంటి బాగోగులు, సర్వెంట్స్, మెయిడ్స్ అందరినీ మెయింటైన్ చేస్తున్న మేనేజర్ దగ్గర నుండి కీస్ తీసుకొని మేఘనాకిచ్చాడు. మేఘన, ఇవి ఈ ఇంటి కీస్. నీకు నచ్చిన చోటికి ఫ్రీగా తిరగొచ్చు. Main entrance passcode 591414. ఈ కీసు సుహా చేతికి అస్సలు దొరకకూడదు. రూమ్లో దాక్కుని డోర్ క్లోజ్ చేసుకుంటాడు. నువ్వు ఇంటికి గెస్ట్గా కాకుండా ఇంటి మనిషిలా ఉంటావని ఈ కీస్ నీకు అప్పచెప్తున్నాను. ఇంకా అరవింద్ ఏదో చెప్పబోతుండగా మేఘన మధ్యలో ఆపి, వెయిట్ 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 అరవింద్ గారు, నన్ను నమ్మి ఈ కీస్ నా చేతిలో పెడుతున్నారు. ఈ ఇంట్లో సామానంతా నేను ఎత్తుకుపోతేనో?
పర్లేదు, ఎవరినైనా మనిషిని చూడమంటావా నీకు హెల్ప్ చేయడానికి అంటూ నవ్వేశాడు అరవింద్. అరవింద్ కూడా జోక్స్ వేసి నవ్వుతాడా అని ఆశ్చర్యపోతున్న మేఘనాతో, అంతేకాదు ఇంకో చిన్న మాట, మార్నింగ్ ఇక్కడి నుంచి నువ్వు షూటింగ్కి వెళ్ళాలంటే క్యాబ్ బుక్ చేసుకోవాలంటే చాలా కష్టం, అందుకే మన దగ్గరున్న కార్ని యూజ్ చేసుకో, సరేనా చెప్పి వెళ్ళిపోయాడు అరవింద్. అరవింద్ ఆ మాట అనేసరికి మేఘన ఇంకా ఆశ్చర్యపోయింది. ఉండే ఈ కొన్ని రోజుల కోసం ఈ ఇంటి ఓనర్లా చెప్తున్నారేంటి అని మనసులో అనుకుంటుండగా ఒక్కసారిగా అరవింద్ హాస్పిటల్లో తన్ని ప్రపోజ్ చేయటం గుర్తొచ్చింది. మనసులో కొంచెం భయం అనిపించిన సుహా పరిస్థితి, అరవింద్ తన్ని అడిగే పద్ధతి గుర్తొచ్చి సర్దుకొని సుహా పక్కకెళ్ళి అలసిపోయి ఉండటం వల్ల త్వరగానే నిద్రలోకెళ్ళిపోయింది. అర్ధరాత్రి శబ్దం రాకుండా చిన్నగా తలుపు తెరుచుకొని గాఢ నిద్రలో ఉన్న మేఘనా కాళ్ళ వైపు వెళ్ళి ప్రపోజ్ చేస్తున్నట్టుగా ఒక్క మోకాలి మీద కూర్చొని గెడ్డం కింద చేతినానించి మేఘనాని తనివి తీరా చూశాడు అరవింద్. తన చిటికిన వేలుతో మేఘనా పాదం మీద బొటన వేలు నుంచి కింద వరకు చిన్నగా గీతలాగా గీశాడు. మేఘనా పెదవులు నిద్రలోనే విచ్చుకున్నాయి. అరవింద్ లేచి చిన్నగా మేఘనా దగ్గరకొచ్చి తన పెదవుల్ని ముద్దాడటానికి దగ్గరగా వంగున్నాడు. తన చెక్కిళ్ళు, కళ్ళు, ముక్కు ఎంతో అందంగా కనిపించటంతో తన కుడి చేత్తోనే మేఘనా మొహం మీద ఒక్కసారిగా గుండ్రంగా తిప్పి తన వేళ్ళని పెదవుల మీదకి తీసుకొచ్చి ముద్దాడాడు. మేఘనాకి నిద్రాభంగం కలగకుండా నుదుటి మీద చిన్నగా ముద్దిచ్చి, మనిద్దరం కలిసుండే రోజులు ముందు ముందున్నాయి స్వీట్ హార్ట్ అని చిన్నగా అంటూ నెమ్మదిగా లేచి వెళ్ళిపోయాడు అరవింద్. రెండో రోజు ఉదయం మేఘనాకి కొత్త ప్లేస్లో సరిగ్గా నిద్ర పట్టనట్టే లేచింది. నిజానికి తనకి కలలు కూడా రానంత గాఢంగా నిద్రపోయింది. అప్పటికే సుహా డ్రాయింగ్ వేసుకుంటూ బుద్ధిగా కూర్చున్నాడు. రాత్రంత అల్లరి చేసింది సుహానేనా అనిపించింది. మేఘనా సుహాని చూస్తూ ముద్దాడకుండా ఉండలేకపోయింది. దగ్గరికెళ్ళి బుగ్గని గిల్లుతూ, క్యూటీపై, ఈరోజు ఆంటీకి ఏ వర్కు లేదు, నీ దగ్గరే ఉండి ఆడుకుంటుంది, రోజంతా ఇద్దరం కలిసుందాం అంటూ ముద్దిచ్చింది. సుహా తన్ని చూసి లేచి నవ్వుతూ కౌగిలించుకున్నాడు. మేఘన ఫ్రెష్ అప్ అయి బయటకొచ్చేసరికి అరవింద్ కనిపించలేదు. సర్వెంట్స్ కూడా అరవింద్ వచ్చే వరకు బ్రేక్ఫాస్ట్ కోసం వెయిట్ చేయమని చెప్పలేదు. అంటే అరవింద్ బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు అనుకుంది. నిజానికి పిల్లల్ని ఎలా చూసుకోవాలో మేఘనాకి తెలీదు. ఏదైనా తప్పు జరుగుతుందేమో అని కూడా భయపడింది. సుహాతో కలిసి టిఫిన్ చేసి తన గదిలోకి వెళ్ళిపోయి రోజంతా సోఫాలో కూర్చొని సుహాని చూస్తూ స్క్రిప్ట్ ప్రిపేర్ అయింది. సుహా కూడా మధ్య మధ్యలో మేఘనాని చూస్తూ తన డ్రాయింగ్ చేసుకుంటూ ఉన్నాడు. ఏ వర్కర్ కానీ సర్వెంట్ కానీ ఇద్దరినీ ఎవరూ డిస్టర్బ్ చేయలేదు. సుహాకి ఒంటరిగా ప్రశాంతంగా ఉండటమే ఇష్టమని అరవింద్ చెప్పింది గుర్తొచ్చింది.
కానీ ఆ ఇద్దరినీ ఓ రెండు కళ్ళు గమనిస్తూనే ఉన్నాయి ఆ ఇంటి మేనేజర్ శాంతివి. ముందు సుహాని మచ్చిక చేసుకుని ఆ తరువాత ఆ ఇంటికి కోడలుగా కావాలని చాలామంది ప్రయత్నించారు. మేఘనా కూడా అలాంటిదేనేమో అన్న అనుమానం ఉన్నా సరే అరవిందే తీసుకొచ్చాడు కాబట్టి సుహాని కనిపెడుతూ తన జాగ్రత్తల్లో తను ఉండాలి అనుకుంది. అలా ఓ 2 గంటలు గడిచిన తరువాత మేఘన స్క్రిప్ట్ చదవటం పూర్తయింది. సుహా కూడా వేసిన డ్రాయింగ్ తీసుకొచ్చి మేఘనాకి చూపెట్టాడు. దాన్ని చూసి ఆశ్చర్యపోయింది మేఘన. అరే సుహా, నీకు డ్రాయింగ్ చేయటం కూడా వచ్చా? ఇది నా బొమ్మే, అచ్చు నాకులాగే గీసావు, భలే బాగుంది అంటూ పక్కకి తిరిగి చూసేసరికి అరవింద్ మెట్లు దిగి వస్తున్నాడు. క్యాజువల్ డ్రెస్సులో ఉన్నాడు. జుట్టంతా చిందరవందరగా ఉంది. అయినా సరే చూడటానికి అందంగా ఉన్నాడు. మేఘనా చేతిలో డ్రాయింగ్ చూసి అరవింద్ దగ్గరకొచ్చి, ఇది సుహా గీసిన ఫస్ట్ డ్రాయింగ్, నిజంగా చాలా బాగా గీసావు సుహా అంటూ సోఫాలో కూర్చున్నాడు. క్యూటీపై, దీన్ని నేను ఫోటో తీసుకుంటాను, నా ఫోన్లో వాల్పేపర్లా పెట్టుకుంటాను అంటూ ఫోన్ తీసింది మేఘన. అప్పుడే రింగ్ అయింది. స్టార్ ఎంటర్టైన్మెంట్లో మేనేజర్గా వర్క్ చేస్తున్న లీలా ఫోన్ చేసింది. ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంది మేఘన. మేఘన, పెర్ల్ హోటల్ ఓపెనింగ్ సెరమనీ ఉంది, డైరెక్టర్ సార్ అందరినీ రమ్మని చెప్పారు, లేట్ చేయకుండా త్వరగా వచ్చేయ్ హడావుడిగా చెప్తుంది లీలా. ఎప్పుడు? ఇవాళ మధ్యాహ్నం 12ంటికి. లీలా చెప్పగానే మేఘన అదిరిపడింది. ఇప్పుడు 11 అవుతుంది, 12 గంటల కల్లా అంటే ఎలా రావాలి? కొంచెం ముందుగా చెప్పొచ్చు కదా మేఘన అరిసింది. గంట ముందుగా చెప్తున్నందుకు సంతోషించు అని ఫోన్ కట్ చేసింది లీలా. అరే, ఈ కొంచెం టైంలోనే డ్రెస్సింగ్ అవ్వాలి, మేకప్ చేసుకోవాలి, దీన్ని అసలు చంపి బొంద పెడితే బావుండు అంటూ ఫోన్ విసిరిగొట్టింది మేఘన. నిశ్శబ్దంగా అరవింద్ సుహాలు చూస్తూ ఉన్నారు. అప్పుడుగానే అర్థం కాలేదు తను ప్లాటినం ప్యాలెస్లో ఉన్నట్టు, అది అరవింద్ ముందు ఉన్నట్టు. వెంటనే ఒక గొయ్యి తవ్వుకొని దాంట్లో దాక్కోవాలనిపించింది తను ఇందాక మాట్లాడిన పద్ధతికి. మేఘన సుహా వైపు తిరిగి దగ్గుతూ, ఆ క్యూటీపై ఆంటీ తిట్టినట్టు నువ్వెవరిని అలా తిట్టకూడదు, అది మంచి పద్ధతి కాదు. నేను యాక్టింగ్ చేస్తున్నాను, స్క్రిప్ట్లో డైలాగ్ ఉంది కదా, అది రిహార్సల్స్ చేస్తున్నా, నువ్వెప్పుడు అలా చేయకూడదు అంటూ సుహాని దగ్గరికి తీసుకుని చెప్పింది. సుహా చిన్ని కళ్ళని రెప్పలు వాలుస్తూ సరే అన్నట్టు తల అటూ ఇటూ ఊపి వెళ్ళిపోయాడు. పెర్ల్ హోటల్ ఇక్కడి నుంచి 50 మినిట్స్ పడుతుంది. అంటే నేను 10 నిమిషాల్లో తయారయ్యి బయలుదేరాలి. అంటే మేకప్ లేకుండానే కెమెరాకి కనిపించాలా అంటూ తనలో తనే చిన్నగా మాట్లాడుకుంటుంది. ఏమైంది, నువ్వు మేకప్ లేకపోయినా చాలా అందంగా ముద్దుగా ఉంటావు, వెళ్ళొచ్చు అన్నాడు అరవింద్. అరవింద్ అలా అంటాడని ఊహించని మేఘన ఒక్కసారిగా షాక్ అయ్యి వెంటనే తేరుకొని దగ్గుతూ, ఆ అకేషన్కి వేసుకెళ్ళడానికి పర్ఫెక్ట్ డ్రెస్ కూడా లేదు అని తనలో తనే విసుక్కుంది. అరవింద్ మేఘనాని ప్రశాంతంగా ఉండమన్నట్టు చెయ్యెత్తి, నేనున్నాను కదా, టెన్షన్ ఎందుకు అంటూ పక్కకెళ్ళి ఎవరికో ఫోన్ చేశాడు. 10 నిమిషాల్లో ఒకతను ఆయాసపడుతూ పరుగున వచ్చి, సార్ మీరు అడిగినవన్నీ తీసుకొచ్చాను, స్టార్ట్ చేద్దామా అన్నాడు. Torn jeans, grey colour top వేసుకుని చెవుకి చిన్న రింగ్ ఉన్న అతన్ని ఎక్కడో చూసినట్టు అనిపించింది మేఘనాకి. అతను గ్లోరీ వరల్డ్ ఎంటర్టైన్మెంట్కి పర్సనల్ స్టైలిస్ట్. చాలా పెద్ద పెద్ద స్టార్స్కి డిజైనర్గా వర్క్ చేశాడు. ఆ విషయం గుర్తురాగానే మేఘన ఆశ్చర్యపోయింది. మేఘన, తన్ని గుర్తుపట్టలేదా? స్టైలిస్ట్ రాబర్ట్, మా పర్సనల్ స్టైలిస్ట్ అంటూ పరిచయం చేశాడు అరవింద్. సార్, మన ఎంటర్టైన్మెంట్ ఆర్టిస్ట్ కాకుండా వేరే ఎంటర్టైన్మెంట్ ఆర్టిస్ట్కి డ్రెస్ డిజైన్ చేయమంటున్నారా అంటూ అడిగాడు రాబర్ట్. ఆ మాట వినగానే మేఘన ఇంకా ఆశ్చర్యపోయింది. ఆ స్టైలిస్ట్ గురించి మేఘనాకి తెలుసు కానీ మేఘనా గురించి తనకి తెలీదు. తన గురించి పరిచయం చేయకుండానే చూడగానే ఎలా గుర్తుపట్టాడా అనుకుంది మేఘన. గ్లోరీ వరల్డ్ ఎంటర్టైన్మెంట్కి బాస్గా సంజయ్ ఉన్నా సరే దాని వెనక ప్రధాన హస్తం మాత్రం అరవింద్దే. రామస్వామి కార్పొరేషన్ మొదటిసారిగా ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలోకి వచ్చాక గ్లోరీ వరల్డ్ ఎంటర్టైన్మెంట్ని సొంతం చేసుకుంది. కొత్తగా వచ్చిన గ్లోరీ వరల్డ్ ఎంటర్టైన్మెంట్, ఎప్పటినుంచో ఉన్న స్టార్లైట్ ఎంటర్టైన్మెంట్ ఎప్పుడూ పోటీ పడుతూనే ఉంటాయి. ఒకరంటే ఒకరికి అస్సలు పడదు. అలాంటిది స్టార్లైట్ ఎంటర్టైన్మెంట్కి సైన్ చేసి మేఘన గ్లోరీ లైట్ ఎంటర్టైన్మెంట్ స్టైలిష్తో డిజైన్ చేయించుకోవాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంది. రాబర్ట్, అంత టైం లేదు, 5 నిమిషాలు టైం ఇస్తున్నాను, తనకి ఒక డ్రెస్ డిజైన్ చేసి ఇచ్చేసేయి. మేఘన, నువ్వు వెళ్ళే దారిలో మేకప్ చేసుకో. ఈ మాటలన్నీ వింటుంటే మేఘనాకి మతిపోతున్నట్టు ఉంది. కంగారుగా, పర్వాలేదు అరవింద్ గారు, నేను వెళ్ళిపోతాను అంటూ కదిలింది. ఆగు మేఘన, నేను వస్తున్నాను అంటూ తన్ని ఫాలో అయ్యాడు అరవింద్. అంత పెద్ద కంపెనీకి CEO అనేదే తరచూ గుర్తొచ్చి తన వెంట ఇలా రావటం, తన్ని అలా కేర్ చేయటం మేఘనాకి ఆశ్చర్యంతో పాటు కొంచెం ఇబ్బందిగా, భయంగా కూడా అనిపించింది. అరవింద్ గారు, మీరెందుకు, నేను వెళ్ళిపోతాను అని వెనక్కి తిరిగింది మేఘన. సుహానీతో ఎక్కువసేపు ఉండాలనుకుంటున్నాడు, మరి ఎవరు డ్రైవింగ్ చేస్తారు? నేనే వస్తాను నీతోటి, పద అంటూ చకచకా కదిలాడు అరవింద్. అరవింద్ వెనకాల సుహా పరిగెడుతుంటే ఆ వెనకాలే మేఘన కూడా చిన్న పిల్లలా పరిగెట్టింది. అరవింద్ తను ఏ డ్రెస్తో అయితే ఉన్నాడో ఆ డ్రెస్ తోటే డ్రైవర్ సీట్లో కూర్చున్నాడు. వెనకాల రాబర్ట్, మేఘన కూర్చున్నారు. అరవింద్ పక్క సీట్లో సుహా కూర్చుని లేచి కాళ్ళు పైకెత్తి మేఘనాని రాబర్ట్ని గమనిస్తూ ఉన్నాడు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.